ఒక ఊరి పొలిమేరలో భయంకరమైన పాత భవనము ఉండేది. ఆ భవనం పక్కనే భయంకరమైన మర్రి చెట్టు ఎన్నో ఊడలతో ఊగుతూ భయంకరంగా ఉండేది. ఆ మర్రి చెట్టు పైన ఎన్నో ఆత్మలు నివాసం ఉండేది. ఒకరోజు ఒక అబ్బాయి అటుగా కారులో పోతూ ఉంటాడు. తనకి భవనంలో వింత శబ్దాలు, ఎవరో తన పేరుతో పిలిచినట్టు అనిపిస్తూ ఉంటుంది. వెంటనే కారు దిగి ఆ భవనం వైపుగా పోతాడు. అలా లోపలికి పోతూ ఉండగా చుట్టుపక్కల చూస్తాడు. ఒక గజ్జల శబ్దం వస్తుంది. తర్వాత తన పక్కనే దెయ్యం ఉంటుంది. ఆ దెయ్యాన్ని చూసి భయంతో వణుకుతూ ఉంటాడు. దాని బారి నుంచి ఎలాగో ఒకలా తప్పించుకొని బయటికి పారిపోతూ ఉంటాడు. అలా కారు స్టార్ట్ చేసి కారులో పోతూ ఉండగా కారు హెడ్ లైట్స్ సడన్గా ఆగిపోతాయి. దెయ్యం తన పక్కనే వచ్చి నిల్చుంటుంది. ఆ దెయ్యం భయంకరంగా అరుస్తూ అతని ముందుకు వస్తుంది. అప్పుడు హెడ్ లైట్స్ సడన్గా ఆన్ అవుతాయి. నెమ్మదిగా డోర్ తీసుకొని అటువైపుగా అడవిలోకి పారిపోతాడు. ఆ దెయ్యం వెతుక్కుంటూ ఉంటుంది. ఎటు వెళ్ళాడా అని నాలుగు దిక్కులు చూస్తూ భయంకరంగా అరుస్తూ ఉంటుంది. తను అడవిలో పారిపోతూ ఉంటాడు. అలా ప్రాణ భయంతో అడవిలో పారిపోతూ ఉంటాడు. ఇలాంటి భయంకరమైన సంఘటనలు మన జీవితంలో కూడా జరుగుతూ ఉంటాయి. ఈ స్టోరీ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి.